Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి చాలామందికి thalliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులైతే జమ కాలేదు. అయితే వారికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకువచ్చాను. సో thalliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులు పడని వారికి ఇదొక లేటెస్ట్ అప్డేట్ అండి. తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం ఏ నలుగురు ఒకచోట కూర్చున్నా చర్చకు వచ్చే మొదటి మాట thalliki vandanam డబ్బులు మీ పిల్లలకు పడిందా అని అడగడమే. అయితే కొంతమందికి thalliki vandanam డబ్బులు పడలేదు. అర్హుల జాబితాలో పేరు ఉన్నప్పటికీ నిధులు జమ మాత్రం కాలేదు. దీంతో కొందరు ఆందోళన చెందుతున్నారు. అయితే ప్రభుత్వం అర్హత కలిగి ఉండి డబ్బులు పడకపోతే అలాంటి వారికి మరో ఛాన్స్ అయితే ఇస్తున్నాము అని చెప్పడం జరిగింది. ఇందులో భాగంగానే వాట్సాప్, మనమిత్ర సచివాలయాలకు వెళ్ళి పొరపాట్లు చెక్ చేసుకోవాలని మంత్రి నారా లోకేష్ గారు సూచించడం జరిగింది. తాజాగా ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ యొక్క thalliki vandanam పథకం డబ్బులు పడని వారి కోసం ప్రత్యేకంగా గ్రామ వార్డు సచివాలయాల వద్ద ప్రత్యేక greevence ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. అయితే మనకు ఈ డబ్బులు పడలేదా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన కూటమి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకం thalliki vandanam పథకం. ఈ యొక్క thalliki vandanam పథకం కింద 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థులకు ఏడాదికి 15,000 అందించాలని నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించింది. అయితే ఇటీవల నిధులు సైతం విద్యార్థుల తల్లుల ఖాతాల్లో జమ చేసిన సంగతి తెలిసిందే. 2,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ గ్రాంట్ కింద మినహాయించుకొని మిగిలిన 13,000 రూపాయలు లబ్ధిదారుల తల్లుల ఖాతాల్లోకి నగదు జమ చేసిన సంగతి తెలిసిందే. అయితే కొంతమందికి నిధులు జమ కాలేదు. అలాంటి వారి కోసం ప్రభుత్వం మరో అవకాశం ఇచ్చింది. ఈ నెల 26 వరకు దరఖాస్తు చేసుకునేందుకు, లోపాలను చెక్ చేసుకునేందుకు అవకాశం కల్పించింది. ఇందుకు గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలని, వాట్సాప్, మనమిత్ర ద్వారా చెక్ చేసుకుని డాక్యుమెంట్స్ను అప్లోడ్ చేయాలని సూచించిన సంగతి కూడా తెలిసిందే. అయినప్పటికీ అర్హత కలిగి ఉండి నిధులు జమ కాని వారు మాత్రం ఆందోళన అయితే చెందుతున్నారు. గ్రీవెన్స్కు వెళ్లాల్సిన డాక్యుమెంట్స్ అయితే చూద్దాము. thalliki vandanam పథకానికి డబ్బులు జమ కాని వారి కోసం గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రత్యేకంగా greevence ఏర్పాటు చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు. జూన్ 16వ తేదీ నుంచి 26వ తేదీ వరకు greevence నిర్వహించాలని నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ మేరకు అర్హత కలిగి ఉండి thalliki vandanam pathakam డబ్బులు జమ కాని వారు గ్రీవెన్స్లో అధికారులను సంప్రదించాలని సూచించింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. అయితే సచివాలయాలకు వెళ్లే విద్యార్థులు వారి తల్లులు ఖచ్చితంగా ఇద్దరూ కూడా ఆధార్ కార్డులు తప్పనిసరిగా తీసుకుని వెళ్ళాలని స్పష్టం చేయడం జరిగింది. అలాగే విద్యుత్ వినియోగం ప్రూఫ్స్ కూడా పట్టుకొని వెళ్ళాలని ఆదేశించింది. ఏ కారణం చేత రిజెక్ట్ లేదా నిధులు జమ కాలేదో వాటికి సరైన ప్రూఫ్ సమర్పించి సరిచేసుకోవాలని ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగింది. అయితే మనం ఆంధ్రప్రదేశ్ సూపర్ 6 హామీల్లో ఒకటైన పథకం thalliki vandanam పథకం అమలు గురువారం అయితే శ్రీకారం చుట్టారు. thalliki vandanam పథకంలో భాగంగా విడుదల చేసే 15,000 రూపాయలలో తల్లుల ఖాతాలో 13,000 రూపాయలు జమ చేసి మిగిలిన 2,000 పాఠశాల మెయింటెనెన్స్ గ్రాంట్ కోసం అయితే తీసుకోవడం జరిగింది. జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఖాతాల్లో జమ చేశారు. శుక్రవారం ఉదయం నుంచి లబ్ధిదారుల ఖాతాల్లో thalliki vandanam డబ్బులు పడతా ఉన్నాయి. అయితే కొందరు తమకు అర్హత ఉన్నప్పటికీ thalliki vandanam డబ్బులు పడలేదని వాపోతున్నారు. మరోవైపు కూటమి ప్రభుత్వం thalliki vandanam సంఖ్య తగ్గిందని వైసీపీ ఆరోపిస్తోంది. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి కొందరికైతే డబ్బులు అయితే జమ అయ్యాయండి. చాలామంది వరకు డబ్బులు జమ కాలేదు. సో ఒక ఇంట్లోనే ఒకరికి మాత్రం జమ అయ్యి రెండో విద్యార్థికి జమ కాలేదు. అలాంటి వాళ్ళు కూడా గ్రామ మరియు వార్డు సచివాలయానికి వెళ్ళినట్లయితే మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క పిల్ల ఆధార్ కార్డు తీసుకొని సచివాలయానికి వెళ్తే గ్రీవెన్స్లో అయితే మీ పేరుని మళ్ళీ ఎక్కించడం జరుగుతుంది. అప్పుడు మీకు డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో ఇది మనకు 26వ తారీఖు వరకే టైం ఇచ్చారండి. సో ఎవరికైనా డబ్బులు పడకపోతే కనుక వాళ్ళు గ్రామ మరియు వార్డు సచివాలయానికి, మీ పరిధిలో ఉన్న సచివాలయానికి వెళ్తే మీకు గ్రీవెన్స్లో అయితే ఎనేబుల్ చేస్తారు. అలాగే కొంతమందికి డబ్బులైతే జమ అయిపోయినట్లు సచివాలయంలో చూపిస్తున్నాయి, అకౌంట్లో ఇద్దరికి పడినట్టు చూపిస్తున్నాయి, పిల్లలు ఇద్దరు ఉన్న ఇంట్లో ఇద్దరికి పడినట్టు చూపిస్తున్నాయి, కానీ ఒకరికి మాత్రమే జమ అయిందని అడిగితే మీది బ్యాంక్ ప్రాబ్లం ఏంటిది, ఒకసారి బ్యాంక్కి వెళ్ళి ఎంట్రీ వేయించి చూడండి అని కూడా చెప్తున్నారు. సో ఈ విధంగా కూడా జరుగుతుంది. మీరు బ్యాంకులో సంప్రదించి మళ్ళీ మీకు కనుక డబ్బులు జమ అయితే పర్వాలేదు, జమ కాకపోతే కనుక మళ్ళీ సచివాలయానికి వచ్చి మీరు గ్రీవెన్స్లో మీ ప్రాబ్లమ్ని మీరు వేయాల్సి ఉంటుంది. అప్పుడే మీకు ఇది పథకానికి సంబంధించిన డబ్బులు అనేది జమ అవుతాయి. చాలామంది వరకు అయితే ఇంట్లో ఇద్దరు విద్యార్థులు ఉంటే ఒకరికి మాత్రమే జమ అయ్యింది, ఒకరికి జమ కాలేదు. చాలామందికి ఇద్దరికి జమ అయింది, ముగ్గురికి జమ అయింది. ఇంట్లో ఎంతమంది ఉన్నా కొంతమందికి జమ అయిపోయింది, కానీ మిగిలిన కొంతమందికి మాత్రం జమ కాలేదు. ఆ జమ కాని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మనకు ఈ నెల 26వ తారీఖు వరకు మనం గ్రీవెన్స్లో అయితే మీ యొక్క ప్రాబ్లమ్ని ఎనేబుల్ చేసుకోవచ్చు. సో తప్పకుండా మీరు వెళ్ళి మీ ప్రాబ్లమ్ని సర్టిఫైడ్ చేసుకోండి. దాని తర్వాత మీకు greevence అయిన తర్వాత మీ ఖాతాలో డబ్బులు అయితే జమ చేసేస్తారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.